మొన్నటి వరకు చూడండి హైదరాబాద్ లో ఆవిడ ఎవరో కుమార్ అంటే ఆవిడ రోడ్డు పక్కనేసి అమ్మేదంట ఏ చికెన్ మటన్ ఏ ఉండే అనుకుంటా అన్ని రకాల కూరలు పెద్ద లైను ఆవిడ చూసి కూడా కులిపోయాన్ని కొన్ని కళ్ళు అంతే కదా మనిషి అంటేనే అసూగిపోరుడు ఎదుటడు బాగుంటే చూసావాళ్ళు దరిద్రుడు మనకంటే కొంచెం ఉన్నాడు అనుకోండి ఎవడైనా మన మనం ఏమైనా కొంచెం ఎదిగం అనుకోండి చుట్టూ చుట్టూతున్న కుళ్ళు కళ్ళు ఏడుస్తానే ఉంటారు అమ్మోళ్ళు ఇల్లు కట్టేసుకున్నారు బాబు వీళ్ళు బంగారం కొనేసుకున్నారు వీళ్ళు అలా అయిపోయారు ఇలా అయిపోయారు చాలా కారు కొనేసుకున్నారంట బండి బండి ఈ ఏడుపులకి తట్టుకుని నిలబడాలి మనం ఉంటారు చుట్టూతా ఉంటారు అలాంటి వాళ్ళు మనం కొంచెం పచ్చకుంటే వాళ్ళు చూడలేరు ఎందుకో తెలియదు బంధువుల్లో ఉంటారు స్నేహితుల్లో ఉంటారు చివరికి మధ్యకాలంలో తోబుట్టువులు కూడా అలాగ తగలంటారంట అన్నయ్య బాగుంటే తమ్ముడు చూడలేకపోతున్న తమ్ముడు బాగుంటుంది అన్నయ్య చూడలేకపోతే అక్క బాగుంటే చెల్లి చూడలేక చెల్లి బాగుంటాయి అక్క చూడదు ఇదేం దరిద్రం రక్త సంబంధం నాకు అర్థం కాలేదు అసలు అందరూ ఓకే ఒక బ్లడ్ రిలేషన్ అయినప్పుడు వాళ్ళు బాగుంటే నీకే కదా సంతోషం నిజంగా వాళ్ళు వాళ్ళు బాగుండాలనే కోరుకోవాలి రే పొద్దు ఏదైనా పనికి పని వస్తే ఏమో కొంచెం మంచి అయితే నీకు ఏమైనా రూపాయి సాయం చేస్తాడేమో ఎవరో తెలుసు అది మంచి కోరుకోవాలి అరే మా అన్నయ్యే కదా బాగున్నాడు ఫోన్లే మా అక్కే కదా ఫోన్లే మా చెల్లె కదా మా బావే కదా